ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మీ పేర్లు మొదటి ఎల్తో ప్రారంభమైతే లక్ష్మీ, లక్ష్మణ్, లక్ష్మీనారాయణ ఇలా మీ పేరు ఏమైనా ఉంటే 2024 సంవత్సరం మే నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు మొదటి అక్షరం ఎల్తో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, గమనించండి. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, మనం ఈ టారో రీడింగ్ ద్వారా రాశి ఫలితాలు ఏవైతే చెప్తున్నామో వాటికి సంబంధించిన పరిహార ప్రక్రియలను కూడా మన devaprasna కార్యాలయం మహాకామేశ్వరపీఠంలో సామూహికంగా జరుగుతున్నాయి. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా దీంట్లో పాల్గొనవచ్చు. నెలకి 2 సార్లు నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు జరుగుతాయి. అలాగే రాశి ఫలితాలు చెప్పిన 27 నక్షత్రాల పరిహారాలు కూడా జరుగుతాయి. ఆ వివరాలని కూడా రాశి ఫలితాలు అయిన తర్వాత ఒక వీడియోలో అప్లోడ్ చేస్తాను. ప్రతి నెల 2 సార్లు వస్తాయి ఆ వీడియోలు కూడా చూడండి. ఈ నెల మీకు ఎలా ఉందో చూద్దాం. 9 ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి చేద్దాం. The world ఇంకోటి తీసుకుందాం. సన్ అన్నీ అయిపోయినట్టుగా ఉంటుంది, ఇంకా అలా చూస్తూ ఉండాలి. ఈ నెల 3 భాగాలు చేస్తే మొదటి భాగం అంత ఎంకరేజింగ్గా ఉండదు, అంటే 1 నుంచి 10 దాకా, 10 నుంచి 20 దాకా, 20 నుంచి 30 దాకా బాగుంటుంది. రెండవ భాగం, మూడో భాగం అనుకూలంగా ఉంటుంది. మీరు పని ఏదైనా ప్రారంభం చేస్తే అయిపోయింది అని చెప్పి అనుకుని వెంటనే అందరికీ చెప్పేయొద్దు. ఒక పెళ్లి సంబంధం వచ్చిందనుకోండి, మీరు ఓకే అనుకున్నారు, పెళ్లి మాటలు అయినాయి, పిల్లలు పెళ్లి సంబంధం ఓకే అనుకున్నారు, అందరికీ చెప్పేశారు అనుకోండి, తర్వాత ఏదైనా నచ్చుబాటు ఒక డ్రాప్ అయితే మళ్ళీ అందరికీ క్యాన్సిల్ అయింది అని చెప్పాలి. ఇలా తొందరపాటు పనులు కాకుండా నిదానంగా ఆగి చెప్పండి. వెంటనే అన్నీ అందరికీ ఓపెన్ చేసి చెప్పేసేయద్దు. ఇది మీకు ముఖ్యమైన సూచన. కొంచెం ఎదురు చూడాలి ఇంకా అనుకూల కాలం కోసం. మీకు 10వ తారీఖు తర్వాత క్రమంగా అనుకూలమైన కాలం వస్తుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 9 of swords, 8 of swords, present page of wands, future 10 of swords. ఇదే చెప్తుంది మళ్ళీ. గతంలో అష్టదిగ్బంధనం, కొంత ఏ పని మూమెంట్ రాక అలా స్తబ్దంగా భారంగా కాలం సాగిన స్థితి, అనారోగ్యాలు కొంతవరకు, ఆర్థికమైన దిగ్బంధనాలు, ప్రజెంట్ ఎదురు చూస్తూ ఉండడం, పని అయ్యేది మీ చేతిలో ఉండదు, అవుతుంది కానీ ఎప్పుడు అవుతుందో మీ చేతిలో ఉండదు, ఆ టైం మీ చేతిలో ఉండదు. ఇన్ని రోజులు అయిపోవాలి అంటే అన్ని రోజులు అవ్వాలని టైం మీ చేతిలో ఉండదు. ఇది ప్రధానమైనటువంటి ఇబ్బంది. ఫ్యూచర్ కార్డులో కూడా బాగుంటుంది. 10 ఆఫ్ సోర్ట్స్ బాగుంది, నెమ్మది నెమ్మదిగా పుంజుకుంటారు, కార్యసిద్ధి కలుగుతుంది, అనుకూలమైన కాలం వస్తుంది, ప్రత్యేక ఇబ్బందులు అనేవి ఉండవు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎస్ ఆఫ్ కప్స్, సామాజికంగా Knight of cups. కుటుంబపరంగా బాగుంటుంది. ఊహించని కొన్ని రకాల మార్పులు, ప్రేమానుబంధాలు, మంచి బాండింగ్ డెవలప్ అవ్వడం, ఆర్థికమైన సహకారాలు, పిల్లలు ఉద్యోగం రావడం, పెళ్ళిళ్ళు రావడం, ఇలాంటివి అనేక రకాలుగా కొత్త బంధుత్వాలు, అనేక రకాల శుభకార్యాలు జరుగుతాయి. సామాజికంగా కూడా బాగుంటుంది, సపోర్ట్ దొరుకుతుంది, మంచి మార్పులు వస్తాయి. చిన్న చిన్న అడ్డంకులు ఉంటాయి తప్ప మొత్తం మీద పర్వాలేదు, అనుకూలంగానే ఉంటుంది నెలంతా కూడా. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? స్టార్. పర్వాలేదు, మీ శ్రమకు తగిన ఫలితం గుర్తింపు రావు. ఆ గుర్తింపు రావడం కోసం మీరు ఏం చేయాలో అవన్నీ మీరు చేసుకోండి. <clears throat> మీ పని పక్కన పెట్టి పక్క వాళ్ళ పని చేయడం పొరపాటు. అలా కాకుండా మీ పని మీరు చేసుకోండి మీకు బాగుంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? Page of pentacles. ప్రయత్నం చేస్తే ఉద్యోగం వస్తుంది, అనుకూలమైన కాలం. సీనియర్స్ కంటే కూడా ఫ్రెషర్స్కి ఎక్కువ అవకాశం ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 10 ఆఫ్ కప్స్ బాగుంది, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి కూడా బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 7 ఆఫ్ వ్యాండ్స్. ఊహించిన ఖర్చులు, ఊహించిన చికాకులు, అకస్మాత్తు ఖర్చులు పెరిగిపోతాయి. ఎందుకు ఖర్చు పెడుతున్నారు, ఏం ఖర్చు పెడుతున్నారు తెలియని పరిస్థితుల్లో ఖర్చులు అయిపోతూ ఉంటాయి. తప్పదు, కానీ అవుట్పుట్ అంటూ ఉపయోగం ఏమి ఉండదు. వీడు ఎవరికో పార్టీ ఇవ్వాల్సి వచ్చింది, ఓ 25,000 అయ్యి ఏం ఉపయోగం లేదు. కొన్ని రెండు జత బట్టలు మంచి బట్టలు కొనుక్కున్నారు, ఓ వాచ్ కొనుక్కున్నారు, మీకు ఉపయోగం ఉంటుంది. ఓ ఫోన్ కొనుక్కున్నారు, ఉపయోగం ఉంటుంది. పార్టీకి ఇస్తే అవి ఉపయోగం ఉండవు. ఇలాంటి వేస్టేజ్ ఖర్చు ఉంటుంది, ఊహించిన ఖర్చు, తప్పనిసరిగా ఖర్చు ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్. ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు, కానీ కొంచెం మీకు రెస్ట్లెస్గా ఉంటారు, కొంచెం ప్రెషర్ ఫీల్ అవుతూ ఉంటారు, పట్టించుకోవద్దు. ఒకసారి దిష్టి తీసుకోండి, చిన్న పరిహారం ఇది. ఒకసారి మీకు మీరే దిష్టి తీసేసుకోండి, ఉప్పుతో కానీ నిమ్మకాయతో కానీ దిష్టి తీసి బయట పారేసేయండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? క్వీన్ ఆఫ్ సోర్డ్స్. మాట జారద్దు, నోరు జారద్దు, అనవసరంగా ఆర్గ్యుమెంట్ స్టేట్మెంట్లు ఇవ్వద్దు. మీకు ఫస్ట్ మీకు 10 రోజులు కొంచెం రెస్ట్లెస్గా ఉంటుందని చెప్పి అనుకున్నాం కదా, పని అవ్వదు అనుకున్నాం కదా. అలాగే అకస్మాత్తు డబ్బులు ఖర్చులు వస్తూ ఉంటాయి. ఈ సందర్భాల్లో కొంచెం నోరు పారేసుకునే అవకాశం ఉంటుంది. మాట జారద్దు, అనవసరం మాటలు ఎవరిని మాట్లాడద్దు, లేని పని ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దు. మగవారి ముఖ్యమైన సూచన ఏమైనా ఉందా? 10 ఆఫ్ పెంటికల్స్. ఆడవారికి ఏదైనా సూచన ఉందా? జస్టిస్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకో కార్డు తీసుకుందాం. ఎంప్రెస్. సంతానపరంగా ఎలా ఉంటుంది? 2 of swords. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? 5 ఆఫ్ కప్స్. మగవారికి సంబంధించి ప్రత్యేక సూచన అయితే 10 ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. ఆడవారికి సంబంధించి కూడా ప్రత్యేకమైన సూచన ఏమి లేదు, అది కూడా బాగానే ఉంటుంది. చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు, ఎవరి పనులు వాళ్ళు చేసుకెళ్తూ ఉంటారు, బాగానే ఉంటుంది. వైవాహిక జీవితంకి వచ్చేసరికి చెప్పుడు మాటలు వినకండి, మూడో మనిషి కోసం మీరు దెబ్బలాడుకోవద్దు, అనవసరం మాటలు మాట్లాడద్దు, చెప్పుడు మాటలు వినొద్దు, ఘర్షణ వాతావరణం రాకుండా చూసుకోండి. ఎవరికైనా కొంచెం మ్యారీడ్ లైఫ్లో డిస్టర్బెన్స్ ఉన్నట్లయితే ఈ చెప్పుడు మాట మూలంగా చాలా దూరం వెళ్ళి విడిపోయేంతవరకు కొంతమందికే, అందరికి కాదు జరుగుతుంది. అలాగే అనవసర విషయాల్లో మీరు వాదించుకోవద్దు, అంతే, అంతకంటే ఇంక చెప్పలేము. డిస్టర్బెన్స్, మ్యారేజ్ లైఫ్ డిస్టర్బెన్స్ అయితే ఉంటాయి. ఇంచుమించు 15 తారీఖు దాకా చిన్న పెద్ద తగాదాలు ఉంటాయి, తర్వాత సెట్ అవుతుంది మీకు. నరఘోష ఎక్కువగా ఉంటుంది మీకు. మీరు కూడా ఒకసారి దిష్టి తీసుకోండి. ఇది ముఖ్యంగా ఆడవాళ్ళకు సూచన వస్తుంది, దిష్టి తీసుకోండి, దిష్టి తీసుకుంటే బాగుంటుంది. సంతానానికి సంబంధించి పర్వాలేదు, కొంత ఒత్తిడి ఉంటుంది. 2-3 నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి ఒకేసారి ఉంటుంది. అంటే అమ్మాయికి ఉద్యోగం వచ్చింది, పెళ్లి సంబంధం వచ్చింది, పెళ్లి సంబంధం అమెరికాలో వచ్చింది, ఉద్యోగం హైదరాబాద్లో వచ్చింది, పెళ్లి చేసి పంపించేయాలా, జాబ్లో జాయిన్ చేయాలా, ఇలా 2-3 రకాల ఒత్తిళ్ళు ఒకేసారి ఎదుర్కొంటారు. సరైన నిర్ణయం మీరే ఆలోచించి తీసుకోండి. విద్యార్థుల పిల్లలకు సంబంధించి కొంత డిస్టర్బెన్స్ ఉంటుంది, ఉన్నదాన్ని తృప్తి పడాలి. కాలేజీలో సీట్స్ ఇలాంటివి ఏవైతే ఉంటాయో అది మీకు కావాల్సింది మంచిది ఏదైనా వస్తే దాంతో మీరు అడ్జస్ట్ అవ్వండి, కొంచెం వెయిట్ చేయండి, తొందరపాటు నిర్ణయం తీసుకోకండి. మొదటి వారం మీకు ఎలా ఉంటుంది? 2 of pentacles. రెండో వారం ఎలా ఉంటుంది? 7 of pentacles, 7 of cups. మూడో వారం ఎలా ఉంటుంది? టెంపరెన్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? 7 of swords. నెలంతా ఇంచుమించు up and downs, up and downs ఉంటాయి, మూడ్ స్వింగ్స్ ఉంటాయి, పెద్ద పెద్ద పనులు పెట్టుకుంటారు, శక్తి మించిన పనులు పెట్టుకుంటారు, ఆ పనులు సరిగా అవ్వవు, ఏం చేయాలో ఎలా చేయాలో అర్థం కాదు, మాట ఇచ్చి మాట నిలబెట్టుకోవాలని తాపత్రయం, ఆ మాట నిలబెట్టుకోవడం అంత ఈజీ కాదు. ఇలాంటివి అనేక రకాల ఇబ్బందులు, చికాకులు ఎదుర్కొంటూ ఉంటారు. పర్సనల్ లైఫ్లో కొంచెం డిస్టర్బ్డ్గానే ఉంటారు, సహనంతో ఉండండి. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ ప్రయాణంలో కానీ జాగ్రత్తగా ఉండండి. విలువైన వస్తువులు పోగొట్టుకోకుండా చూసుకోండి, సహనంతో ఉండండి, అంతే. అనవసర ఆర్గ్యుమెంట్లు ఏం పెరగకుండా చూసుకోండి. ఇదే మీకు నెలంతా కూడా ముఖ్యమైనటువంటి సూచన. పరిహారం ఏం చేసుకోవాలి? ఎస్ ఆఫ్ సోర్డ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. 3 of pentacles. Durgadevi ఆరాధన చేయండి. దుర్గా స్తోత్రం ఏదైనా, అర్జునుడు చేసిన దుర్గా స్తోత్రం పైకి చదవండి రోజు. ఒక అగరత్తి వెలిగించి పెట్టి, లేకపోతే సాంబ్రాణి ధూపం పెట్టి ఆ స్తోత్రాన్ని రోజు 3 సార్లు 5 సార్లు చదువుకోండి. కొంచెం మీకు అనుకూల వాతావరణం ఉంటుంది. శుభం భూయాత్.